హాయ్ అండి. నిన్న మనం నిన్న మొన్న ఒక వీడియో చేసుకున్నాం, మొన్న అనుకుంటాను. ఈ మంది రవి ఐ బొమ్మ గురించి చాలా చాలా విసిరి విశ్లే విశ్లేషించుకున్నాము, చాలా వివరంగా కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. అయితేనండి దీని అంతటికీ కూడా అసలు ఏంటి మూల కారణం, అసలు ఎందుకు ఇంతగాను ఈ సినిమా వాళ్ళందరూ రెచ్చిపోతున్నారు, ఇంతంత అంత అన్న అంతంత కలెక్షన్స్ ఎందుకు తీసుకుంటున్నారు, ఇలాగ ఒకదానికి ఒకటి ఒకదానికొకటి ముడిపడిపోయి మొత్తం సినిమా అనేది, సినిమాకి వెళ్ళటం అనే ఒక ప్రక్రియ ఏమైందంటే ఒక కాస్ట్లీగాను ఒక ఒక కామన్ మ్యాన్కి అందనంత ఎత్తుగా ఎదిగిపోయిందనమాట సినిమా వాళ్ళు. పైగా ఇంకోటి ఏంటంటే సినిమా వాళ్ళు, సినిమా హీరోలు కూడా ఏంటంటే వాళ్ళు మనకు మా ఏదో పైనుంచి వచ్చిన దేవుళ్ళలాగాను వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఊహించుకుని మనకి మనని నమ్మమంటారనమాట. అది ఒకటి చాలా పెద్ద పెద్ద విషయం. ఎందుకు అంటే మీరు చూడండి, పాత పాత హీరోలు ఎవ్వరు కూడాను ఏవో స్టూడియోలు కట్టుకున్నంత వరకు ఓకే, కానీ అంటే టేప్ మల్టీప్లెక్సులు, కాంప్లెక్స్లు, థియేటర్లు, అవి ఇవి ఎన్ని రకరకాల రకరకాల షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా హీరోలే కట్టుకుంటున్నారు ఇవాళ రేపు పెద్ద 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 సిటీస్లో, హైదరాబాద్ లాంటి. ఎందుకు అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ అట్లా ఉంటూ ఉన్నదనమాట. మొత్తం కంప్లీట్గా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నారు ఇవంతా. దీనికి అంతటికీ ఏంటి కారణం అంటే కేవలం ఒక మామూలు కామన్ మ్యాన్ అంటా నేను. ఈ కామన్ మ్యాన్కి ఏమాత్రము తెలివి లేక సినిమా రాగానే అమ్మో మా హీరో సినిమా, అమ్మో మా హీరోయిన్ సినిమా, అమ్మో మా నటుల సినిమా అని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ ప్రీమియర్ షోలు ఎంబడబడుతున్నారు, తొక్కిసలాట్లో చచ్చిపోతున్నారు. అసలు కొంచెం కూడా తెలివి లేకుండా కొంచెం కూడాను గొర్రెల మందలాగా వెళ్ళిపోతున్నారు అన్నమాట. కాస్త ఆలోచించుకోండి పిల్లల్లారా, పిచ్చి వెద పిచ్చి పనులు, పిచ్చి మీ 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 ఒక గ్రాండ్ మదర్ లాగా అనుకోండి నన్ను, పిచ్చి మొహాల్లాగా పిచ్చి వెధవల్లాగా అయిపోకండి. మిమ్మల్ని పిచ్చి వెధవలు చేస్తున్నారు సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు. వాళ్ళకి రాజకీయ నాయకులేమో జెండాలు పట్టుకోవటానికి, జై జై అనిపించుకోవటానికి, లేకపోతే అక్కడ ధ్వంసం చేయండి, ఇక్కడ ధ్వంసం చేయండి, అవి చేయండి, ఇవి చేయండి అని. ఇదిగో ఈ సినిమా వాళ్ళేమో అక్కడ ఫ్లెక్సీలు కట్టించి, ఇక్కడ ఫ్లెక్సీలు కట్టించి, లేకపోతే అటు పంపించి, అటు ఆ సినిమా ఆ సినిమాకి పరిగెత్తించి, ఈ సినిమా సినిమాకి పరిగెత్తించి, ఇట్లాగూ సినిమా ఒకటి నున్ను రాజకీయాలు ఒకటి, ఇవి రెండు కూడాను యువత మీద చాలా ప్రభావితం చూపిస్తున్నాయండి. వీటి మూలంగా మన యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోయిందని చెప్తా నేను. కాబట్టి ఏంటంటే దీనికి స కరెక్ట్గా చేయాల్సింది ఏంటంటే నిజంగాను వాళ్ళకి గైడెన్స్ లేదు. గైడెన్స్ ఎవరు ఇవ్వాలంటే తల్లిదండ్రులు ఇవ్వాలి. తల్లిదండ్రులు కూడాను ఈ పిల్లలతో సమానంగా సినిమాలకి నున్ను సినిమాలకి ఎగబట్టము, లేకపోతే రాజకీయాలు రాజకీయాల్లో ఎవడో పక్క వాళ్ళు పక్క వాళ్ళతో పోటీ పడటం. ఎందుకంటే ఎవడో కుర్రాడు ఎవడో ఆ రాజకీయాల్లోకి వెళ్తాడు, అంచెలంచెలుగా ఇది ఆఫీసు బాయ్ లాగా వెళ్ళిపోయి తర్వాత అట్లా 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 ఆఫీసు బాయ్ కంటే కూడా ఇంకా ఎక్కువగాను చివరికి ఒక ఎమ్మెల్యే టికెట్ వచ్చేలాగా చేసుకుంటాడు అనతి కాలంలో, తగ చాలా షార్టెస్ట్ టైంలో. ఇవన్నీ చూసి ఆడవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కుళ్ళుకుంటారన్నమాట. కుళ్ళుకుని వాళ్ళకు ఒక ఒక రకమైన అసూయలో ఏం చేస్తారంటే ఆ పోటీ అనేది పోటీతత్వం ఏర్పడి మన పిల్లాళ్ళు ఎందుకు చేయకూడదని, ఒరే నువ్వు కూడా వెళ్ళరా, నువ్వు కూడా వెళ్ళరా, చదువు చదువు కంటే కూడాను ఆడవాళ్ళు ప్రేరేపిస్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని సినిమాలు చూపించటానికి, సినిమా టికెట్లు తెప్పించటానికి, సినిమా కోసం, నువ్వు ఈ రాజకీయాల కోసం. నేను ఏమంటానంటే జీవితం అండి, మన జీవితం అనేది ఏంటంటే ఒకేసారి వస్తుంది. ఆ జీవితం ఆ జీవితం వచ్చిన తర్వాత ఏదో రన్అట్ అయిపోయినట్టుగా ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. అంటే ముసలాళ్ళమయ్యే చచ్చిపోవండి, ముసలాళ్ళు అయిన వాళ్ళు అదృష్టవంతులు అంటాను నేను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అంతవరకు డెబ్బై డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు చూడగలుగుతున్నారంటే సరే, తొంభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు రోగగ్రస్తులు అయిపోతారు, అది వేరే విషయం. కానీ డెబ్బై ఎనభై ఏళ్ళ ఏళ్ళ వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నా ఉన్నా అయితే టచ్ వుడ్ అయితేనండి. కాబట్టి ఏంటంటే ఈ ఇది ఇట్లాగూ ఈ జీవితం అనే జీవితంలోకి వచ్చి మనం ఎప్పుడు రన్ అవుట్ అవుతామో తెలియదు. ఈ రన్ అవుట్ అయ్యే లోపల మనకి బాల్యం అయిపోతున్నది, బాల్యం అయిపోతున్నది, వృద్ధాప్యం అయిపోతుంది. ఈ మధ్యలోనే కాస్తో కూస్తో చిన్నది వయసు ఏంటంటే యుక్త వయసు అంటారు కదా, యవ్వనం. ఆ యవ్వనాన్ని అనవసరంగా పాడు చేసుకుని ఆ సినిమాలకి సినిమా పిచ్చిల్లో పడిపోయి, ఆ సినిమా హీరో వస్తున్నాడంటే ఆ హీరో ఎంబడబడిపోయి, లేకపోతే సినిమా ఇప్పుడు సినిమా హీరోలందరూ కూడాను రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు అన్ని చో అన్ని చోట్ల మన ఇండియాలో చాలా. దాంతో దాంతో వీళ్ళు మరీ మరీ అసలు విపరీతంగా రెచ్చిపోతున్నారు. అయితే నేననేది ఏంటంటే మీకు ఒక టా టాలెంట్ ఉంటుంది, మీరు కూడాను మీకు కూడాను ఒక మక్సద్ అంటే ఏంటంటే ఒక రకమైన ఒక ఒక పని మీద ఒక ఒక పని చెయ్యాలి అనే దాని మీద మీరు భూమి భూమి మీదకి వచ్చారు. కాబట్టి ఏంటంటే ఆ పని ఏం చెయ్యాలి అనేది మీరు ఆలోచించుకోండి. కేవలం ఎంతసేపటికి ఆ హీరోయిన్ ఆ హీరో ఎంబడబడదాము, ఆ హీరో సినిమా ఎంబడబడదాము, లేకపోతే అభిమానులుగా వెళ్దాము, లేకపోతే మొదటిసారి వచ్చినప్పుడు పాలాభిషేకం చేద్దాము, లేకపోతే ఆ ఫ్లెక్సీ కట్టుకుందాము, ఆ ఫ్లెక్సీ పట్టుకుందాము, ఈ ఫ్లెక్సీ పట్టుకుందాము, లేకపోతే పూ పూ పూలదండలు తీసుకొద్దాము హీరోకి, హీరో రిలీజ్ అయిన రోజున హీరో ఫ్లెక్సీలకి వాటికి కటౌట్లకి వేయటానికని, ఇట్లాంటివి కాదు మనం చేయాల్సింది. ఎందుకంటే మనం కూడా ఒక హీరో హీరోయిక్గా ఉండాలన్నమాట. ఉండాలంటే ఏంటంటే చదువు చదువుకోవాలి. పైగా మనకి చదువు లేదు కదండి, చదువులంటే చదువుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేనున్నాను చాలా కష్టపడి, నేను రామయ్య రామయ్యగా ఐఎం ట్యూటర్ రావుసు.
రావు రావుస్ ట్యూటోరియల్లో చేసి చేశాను. ఎందుకంటే రామయ్య గారిది అది. అయితేనండి అట్లాగా రామయ్య గారి ట్యూటోరియల్ చేసి చాలా నేను నేను ఎంఏ చేశాను. నేను ఎంఏ చేసింది బిఏ కానీ ఎంఏ కానీ రెండు ప్రైవేట్గానే చేశాను. ఏ రెగ్యులర్ కాలేజీలకి వెళ్ళి చేయలేదు. ఇంటర్మీడియట్ వరకే రెగ్యులర్ కాలేజీకి వెళ్ళాను. కాబట్టి చదువు where there is a will there is a way అంటారు. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడాను చక్కగా మంచి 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 గొప్పవాళ్ళు, మంచి తెలివిగల వాళ్ళు, మీ తెలివితేటల్ని పాడు చేసుకోకండి. మీ యుక్త వయసుని, మీ యవ్వనాన్ని పాడు చేసుకోకండి. ఆ యవ్వనం అనేది ఎంత గొప్పదంటే చూడండి, మీరు ఇప్పుడు ఏ మల్టీ ఎంఎన్సీస్ ఉంటాయి, మల్టీనేషనల్ కంపెనీలు, వాళ్ళందరూ చిన్నపిల్లల్ని ఎందుకు పెట్టుకుంటారంటే వాళ్ళకున్న ఆ యవ్వనాన్ని వీళ్ళు యూజ్ చేసుకుని దాని ద్వారా డబ్బులు సంపాదించుకుంటారన్నమాట. ఆ కంపెనీస్ పనులు చేయించుకుంటారు. ఎందుకంటే స్టామినా బాగా ఉంటుంది ఆ టైంలో. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళని ఆ స్టామినాని మీరు ఉపయోగించుకోండి. మీరు ఉపయోగించుకుని ఓకే సినిమా పిచ్చి ఉండటంలో తప్పులేదు, కానీ నేను సినిమా హీరోని అవుతాను అనుకోండి, ఒకవేళ బాగుండి బాగు బా బాగుండి అదృష్టం బాగుంటే నిజంగా అవ్వచ్చు. ఇప్పుడు అయ్యి అయిన వాళ్ళందరూ ఏమన్నా గొప్పవాళ్ళు నన్ను చాలా అందగాళ్ళ, సినిమాలు వచ్చిన తర్వాత అందగాళ్ళుగాను, ప్లాస్టిక్ సర్జరీలు గాను, లేకపోతే ఇంకోటి మేకప్లతోనూ విగ్గులతోనూ గిగ్గులతోనూ వీటన్నిటితోనూ సరిపోతున్నా చేసుకున్నారు. కాబట్టి తండ్రులారా నా మాట వినండి. వచ్చి ఉన్న ఒక్క అవకాశం వచ్చింది మీకు. ఏ అవకాశము? మనిషిగా పుట్టిన అవకాశం వచ్చింది. కాబట్టి ఏంటంటే ఆ మనిషి ఆ మానవ జన్మని చక్కగా చక్కగా మీరు ఫలితంగా మంచిగా ఉపయోగించుకోండి. మంచిగా ఉపయోగించుకుని అది పది మందికి ఉపయోగపడేలాగా మంచి మంచి కంప మంచి మంచి చదువు చదువుకుంటే మంచి మంచి కంపెనీలలో ఉద్యోగం వస్తాయి. ఆ ఉద్యోగాలు వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయండి, అదండి ఇదండి అంటే నేను చెప్తాను, ఒక మాట వినండి. తల్లుల్లారా, మీ కొడుకుల్ని, ముఖ్యంగా మీ పిల్లల్ని, ఆడపిల్లల్ని ఒట్టిగా వదలకండి. ఆడపిల్ల కదా అదేం చేస్తుంది అదేం చేస్తుందని కాదు, ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు. మీరు డబ్బులన్నీ కూడాను వృధా చేసే బదులు వాళ్ళకి ఏదన్నా కొంతవరకు కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత పెట్టుబడి పెట్టించి హాయిగా ఒక ఆమ్లెట్ షాప్ పెట్టించండి. ఎక్కడంటే జిమ్ ఎదురుగుండాను, జిమ్కి చుట్టుపక్కల ఆమ్లెట్ షాప్ పెట్టించండి. ఆమ్లెట్ షాప్ కూడా ఎట్లా పెట్టించాలి అంటే ఒక చిన్న రూమ్లో తీసుకుని ఏదో దేనికి కూడా ఇంకోటి ఏంటంటే మనం ఏదో గొప్ప పుట్టుకతోనే రాజ రా రాజుల రాజుల కుటుంబంలో పుట్టేశాము మనం, మనకి మనకి అది తగదు ఇది తగదు అని మనం ఫాల్స్ ప్రిస్టేజీలు పోతాం. అవన్నీ వద్దు. కాబట్టి ఏంటంటే చక్క ఎవరితో పోటీ వద్దు. మనకు వాడెవడో సినిమాలో సినిమా సినిమా హీరోతో అంటగాగాడు, లేకపోతే వాడెవడో రాజకీయ నాయకుడితో అంటగా కాగాడు కాబట్టి ఏంటంటే వాళ్ళు బాగానే డబ్బులు ఇస్తున్నారు, ఆ సోషల్ మీడియాకి ఉపయోగించుకుంటున్నారు, ఈ సోషల్ మీడియాకి ఉపయోగించుకుంటున్నారు మా అబ్బాయిని అని చెప్పి, అది కాదు ఆనందం. ఆ సోషల్ మీడియా చేయగలుగుతున్నాడంటే ఆ అబ్బాయిలో ఎంత తెలివితేటలు ఉన్నాయి అనేది ఆలోచించుకోండి. కాబట్టి ఏంటంటే దాన్ని మీరు ఆ అబ్బాయి యవ్వనాన్ని, ఆ అబ్బాయి స్టామినాని డబ్బుల్లో కన్వర్ట్ చేసుకోవాలి. ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డబ్బుల్లో కన్వర్ట్ చేసుకోండి. చక్క ఎందుకంటే పర్చేజింగ్ కెపాసిటీ పెంచుకోవాలి మనకి మనమే. ఏ రాజునికి రాజకీయ నాయకుడు వచ్చి మనల్ని ఉద్ధరించాడు, అది మాత్రం గ్యారంటీ. సో చిన్న చిన్నవి. లేదు లేడీస్ కూడాను మీకు మీకు మనమేమి సిగ్గుపడాల్సిన రెండు రెండు విషయాల్లో సిగ్గుపడాలండి. రంకుతనం చేయటానికి కానీ, లేకపోతే దొంగతనం చేస్తే కానీ సిగ్గుపడాలి. మూడోది ఇంకోటి అబద్ధాలు చెప్పటంలో కూడా సిగ్గుపడాలి. ఇవి మూడు చేయకపోతే హాయిగా ఆనందంగా, నేను ఎన్ని కష్టాలు కష్టాలు పడ్డానో తెలుసా అండి మీకు. ఎంత కష్టపడి ఇవాళ ఈ స్టేజ్కి వచ్చానంటే మీకు అసలు ఊహించలేరన్నమాట, నిజంగా చెప్తున్నాను. అయితేనండి అట్లాగూ మనం సిగ్గుపడకూడదు. నాకెవ్వరు, నేను ఎప్పుడు కూడాను సిగ్గుపడలేదండి. ఇంకోటి ఏంటంటే నా నేను ఎవరితో పోటీ పడలా, నా నా స్టామినాతో నేను పోటీ పడ్డా, నా తెలివితేటలతో నేను పోటీ పడ్డా. అవును, ఇప్పుడు ఈ పని చేద్దాం అనుకున్నాను, ఈ టాస్క్ పెట్టుకున్నాను, ఓకే నెక్స్ట్ టాస్క్ ఏంటి అనేది నాకు నేనే సృష్టించుకుని చేసుకున్నాను అనమాట. So egg shop, egg shop అంటే ఏంటంటే ఇదే మామూలు ఈ ఈ ఆమ్లెట్ షాప్ లాంటివి చక్కటివి సింపుల్గా ఒకటి రెండు ఐటెంలు మాత్రమే, ఎక్కువ ఉండకూడదు. పైగా ఇంకోటి ఆ ఆమ్లెట్లో మీ దగ్గరికే వచ్చి తినాలంటే దాన్ని మీరు స్పెషలైజ్ చేయాలి. ఏదో ఇంగ్రీడియంట్స్ ఏవో అవి వేసి ఇవి వేసి ఏవో ఏవో చిల్లీ ఫ్లేక్స్ లాంటివి ఏవో వేసి, నాకు తెలీదు, ఊరికే మామూలుగా చెప్తున్నాను, నేను ఎప్పుడు తినలేదు ఆమ్లెటు. అయితే తర్వాత గిఫ్ట్ షాప్, యూనివర్సిటీ ముందు ఇన్ని చుట్టుపక్కల ఒక గిఫ్ట్ షాపు అట్లాంటివి, వీటన్ని కూడా కూడా ఏవో లక్షల్లో అయ్యేవి కాదండి. తర్వాత barber shop, car car wash ఉంటుంది కదా, కారు కారుని మనం దీనికి ఇస్తాము, వాష్కి ఇస్తాము, కాసేపు వెయిట్ చేయాలి. ఈలోపు అక్కడ వాడెవడో ఒక హెయిర్ కటింగ్కి వెళ్ళటానికి మళ్ళీ ఎంతో దూరం వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళరు చాలామంది. కాబట్టి హెయిర్ కటింగ్ షాప్కి ఎక్కడ కూడాను హెయిర్ కటింగ్ షాప్ ఇవన్నీ కూడాను మనం సిగ్గుపడుతుంటాము. మనకి మనం ఏంటంటే మనము బాగా ఒక ఫాల్స్ ప్రిస్టేజ్లో ఉండిపోయి మనం సిగ్గుపడటం వల్ల మనం వెనకబడిపోతున్నాం అనమాట. తర్వాత హాస్పిటల్ ముందు కిడ్ ఒక టాయ్ షాప్ పెట్టుకోండి హాయిగా, ఎంత చాలా బాగుంటుందంటే కిడ్స్కి సంబంధించింది బట్టల షాపు కానీ టాయ్ షాపు కానీ అట్లాంటివి పెట్టుకోండి. తర్వాత కారు కారు వాష్కి మీ చుట్టుపక్కల ఒక షాపింగ్ షాపింగ్ సెంటర్, ఒక చిన్న షాపింగ్ సెంటర్ ఏదో ఒకటి, అక్కడ ఏంటి అక్కడ అందరికీ బాగా డిమాండ్లో ఉన్న వస్తువులు ఏం కావాలి అనేది ఒకసారి చూసుకుని ఆలోచించుకుని చేయండి. తర్వాత food cart in front of corporate office, food food తర్వాత ఏంటంటే ఫుడ్ తయారు చేయటము, ఫుడ్లు ఇన్ కార్పొరేట్ ఇవన్నీ కూడా చాలామంది చేస్తున్నారు. ఇవాళ నేను కొత్తగా చెప్పటం కాదు, ఇవన్నీ చేస్తున్నవి, ఇవన్నీ అలవాట్లో ఉన్నవే. అయితేనండి ఇవన్నీ చెయ్యాలన్నమాట. ఇవన్నీ ఏదో ఒకటి నచ్చి మనం ఎన్నుకోవాలి, మనం ఏం చేయగలుగుతాం, మనం ఎంత పెట్టుబడి పెట్టుకోగలుగుతాము, మనం ఎన్న ఎంత చేయగలుగుతాము, మనము మనకి ఏం చేతవు, మనకి ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా తల్లులు కూడాను ఈ రంగంలో దూకితే పిల్లలు, తల్లి పిల్లలు కలిసి ఇట్లాంటివి చేసుకుంటే చాలా ఫ్లరిష్ అవుతుందండి. అనవసరంగా నువ్వు పిల్లలారా అనవసరంగా పిచ్చి వెదవల్లాగా అయిపోయి, don't be fools, don't become fools అంటా నేను. ఆ రాజకీయ నాయకుల జెండాలు పట్టుకుని, లేకపోతే ఈ సినిమా వాళ్ళ ఫ్లెక్సీలు పట్టుకుని సర్వనాశనం అయిపోయి జీవితాలు వెనక్కి తిరిగి ఒక యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు నేనేం చేశాను అంటే పశ్చాత్తాపడాల్సి వస్తుంది అసలు. అప్పటికి ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరంట. కాబట్టి పిల్లలారా జాగ్రత్తగా చక్కగా ఈ జీవితాన్ని, జీవితం వచ్చింది మీకు, ఈ జీవితం వచ్చింది అందిపుచ్చుకోండి, చక్కగా అదృష్టాన్ని అందిపుచ్చుకోండి. మీ అదృష్టాన్ని మీరే తెచ్చుకోవాలి కానీ ఎవ్వరు ఇవ్వరు. ఇచ్చేవాళ్ళు కూడా మీరు అదృష్టవంతులు అవబోతున్నారంటే మీ కాళ్ళు లాగుతారు తప్ప మిమ్మల్ని మిమ్మల్ని బాగుపడనివ్వరు. కాబట్టి ఏంటంటే ఇక సమిష్టిగా కుటుంబంలో ముఖ్యంగా తల్లి తల్లి కనుక బాగుంటే, ఆడవాళ్ళు బాగుంటే సమాజం బాగుంటుంది. అట్లాగే యూత్ బాగుంటే సమాజం బాగుంటుంది. వీళ్ళిద్దరూ కలిసి, యూత్ కావచ్చు ఈ తల్లి కావచ్చు, కలిసి పనులు చేసుకుంటే చాలా బాగుంటుంది. బుక్ షాపులు పెట్టుకోవచ్చు, లేకపోతే లైబ్రరీస్ పెట్టుకోవచ్చు, ఇట్లా ఈ రకరకాల రకరకాలవి అనమాట. ఎక్కడ యూనివర్సిటీ దగ్గర, యూనివర్సిటీ చుట్టుపక్కల, కాలేజీ చుట్టుపక్కల ఇట్లాంటివన్నీ కూడాను. తర్వాత తినుబండారాలు కావచ్చు, లేకపోతే స్నాక్స్ కానీ, ఇవన్నీ కూడా బోలెడు. వీటి సిగ్గుపడాల్సిన అవసరం లేదంట. కాబట్టి మీరు మీరే ఆలోచించుకోండి ఇవన్నీ కూడాను. పిల్లలారా అనవసరంగా నాశనం చేసుకోకండి. కుర్రాళ్ళలారా పిచ్చి పిచ్చి మొహాలు మిమ్మల్ని చూస్తే నాకు బాధేస్తుంది, జాలేస్తుంది. మీ మీ చక్కటి జీవితాన్ని సార్థకం చేసుకోండి. అంతేగాని మీరు ఏదో ఆ హీరో చాలా బాగా పైకొచ్చాడు, చాలా కష్టపడ్డాడంటే మీరు కూడా కష్టపడండి, హీరోలు అయిపోండి పోనీ మీరు కూడా. అంతేగాని ఆ హీరోలకి చెంచాలు అవ్వద్దు అంటారనమాట. సో రాజకీయ నాయకులకి చెంచాలు అవ్వద్దు, మీరు రాజకీయ నాయకులు అయిపోండి. కానీ అది రాజకీయ నాయ రాజకీయాలు కానీ ఈ మీ సినిమాలు కానీ అది బిజినెస్ అవ్వదు. అవన్నీ కూడా లక్కుతో లక్కు మీద ఆధారపడి ఉంటాయి. కానీ మనకు శ్రమ మీద ఆధారపడేవి ఏంటంటే మనం చేయగలిగిన బిజినెస్. మరి ధీరుభాయ్ అంబానీ అంబానీ ఉన్నాడు, ఎంత కష్టపడితే ఇవాళ ఇవాళ ఈ రిలయన్స్ అవన్నీ కూడా పైకి వచ్చినాయి. అతను ఏమన్నా సిల్వర్ స్పూన్తో పుట్టలా. ఈ ముఖేష్ అంబానీ లేకపోతే ఈ ఇంకో అబ్బాయి వాళ్ళ తమ్ముడు టీనా ముని టీనా అంబానీ హస్బెండ్, వీళ్ళిద్దరూ కూడాను సిల్వర్ స్పూన్తో పుట్టారేమో కానీ వాళ్ళ తండ్రి అట్లా పుట్టలేదు. దీని అంతటికీ చూడండి, తెలివితేటలు నాశనం చేసుకోకండి, సర్వనాశనం అయిపోతున్నాయి. జాగ్రత్తగా హాయిగా హ్యాపీగా ఉండండి. జీవితం మీది, జీవితాన్ని అల్లరిపాలు చేసుకోకండి. ఈ జీవితం ఈ జీవితాన్ని చక్కటిగా చక్కగా మూడు పువ్వులు ఆరు కాయలుగా మీలే మీరే మలుచుకోవాలి, ఎవరో వచ్చి మలచరు. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.